అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నారాజు. అల్లు అరవింద్ గారు ఒక సంచలనమైన ప్రకటన చేశారు. అదేవిధంగా సంచలనంగా ఒక క్లారిఫై చేశారని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ పవన్ కళ్యాణ్ గారి సినిమా థియేటర్లు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్కి ముందు థియేటర్లు బంద్ అంశం ఏదైతే ఉందో, నలుగురు ప్రొడ్యూసర్లు దీని వెనకాతల పాత్ర వహించారు అనే అంశం ఏదైతే ఉందో, అల్లు అరవింద్ గారు కూడా ఉన్నట్టు వార్తలు రావడంతో అల్లు అరవింద్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ ఆ నలుగురిలో నేను లేను, ఆ నలుగురిలో నేను లేను అనే విషయాన్ని అల్లు అరవింద్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పదిహేను వందలు సినిమా థియేటర్లు ఉంటే తనకు ప్రస్తుతానికి పదిహేను థియేటర్లు మాత్రమే ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చిన్న సినిమా థియేటర్లు అదే డిస్ట్రిబ్యూటర్ సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఆ సమస్య ఎప్పటి నుంచో ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రిలీజ్కి ముందు ఈ రకంగా బంద్ చేయడం అనేది ఒక దుస్సాహసం లాంటిదే అనే విషయం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సినీ పరిశ్రమ నుంచి వెళ్ళి ఒక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి సినీ పరిశ్రమ కలిసి ఉండి ఉండాల్సింది. ఈ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్యని ఆ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఉండి ఉండాల్సింది అనే విషయం కూడా అల్లు అరవింద్ గారు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కాబట్టి ఈ సమస్యని ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఉండి ఉండాల్సింది అనే విషయం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ నలుగురితో నాకు సంబంధం లేదు అంటే ఈ విషయం కూడా, ఎందుకంటే ఈ యొక్క సమస్య ఉందని నాకు తెలుసు, కానీ దీనికి సంబంధించిన ఏ మీటింగ్స్ కూడా తాను అటెండ్ అవ్వలేదు. ఈ యొక్క సమస్య సంబంధించిన కొన్ని మీటింగ్స్ జరిగాయి, అయితే ఆ మీటింగ్స్కి నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు అనే విషయాన్ని అల్లు అరవింద్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఈ ఏదైతే అపోహలు ఉన్నాయో ఇది తను నేను ఉన్నానేమో అని భావిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను లేను అనే విషయాన్ని అల్లు అరవింద్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. గతంలో ఎవరైతే పెద్దవాళ్ళు నలుగురు ఉన్నారో ఆ నలుగురిలో నేను ఉన్నాను, ప్రస్తుతానికైతే నేను లేను అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి సినిమాని టైంలో ఇలాంటి థియేటర్లు బంద్ చేయడం కూడా ఒక దుస్సాహసం లాంటిది అనే విషయం కూడా అల్లు అరవింద్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. Thank you.